దొండకాయ కర్రీకి కావలసిన పదార్థాలు: దొండకాయలు, ఉల్లిపాయ, పోపు గింజలు, కార్న్ఫ్లోర్, సాల్ట్, పసుపు, కారం, గరం మసాలా, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు చేయవలసిన విధానం: ముందుగా దొండకాయలను 4 భాగాలుగా పొడవుగా కట్ చేసి ఒక్కొక్కటిని మీడియం సైజ్గా కోసుకోవాలి. ఇలా కూరగాయలను సమభాగంగా కట్ చేస్తే కూర తొందరగా మగ్గి మనకు గ్యాస్ సేవ్ అవుతుంది. ఇప్పుడు 1 లేదా 2 ఉల్లిపాయలను, చిన్న ఉల్లిపాయలు ఉంటే 2 ఉల్లిపాయలు, పెద్దవిగా ఉంటే 1 సన్నగా తరగాలి. స్టవ్ వెలిగించి మన పూర్వీకులు ఉపయోగించే కడాయి కుదురుతుంది. ఇప్పుడు కడాయి పెట్టి ఇందులో 2 ఫుల్ టేబుల్ స్పూన్ నూనెను వేయాలి.
గానుగ పల్లి నూనె.
నూనె వంటలకి ఉపయోగిస్తే మన ఆరోగ్యంలో ఏ అనారోగ్యాల సమస్యలు రావు. తర్వాత ఆయిల్ వేడి కాగానే పోపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోనే సరిపడా ఉప్పు, పసుపు వేసి కొంచెం వేగించిన తర్వాత ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్ వేయాలి, మొక్కజొన్న పిండి. ఈ కార్న్ఫ్లోర్ కూర చిక్కదనం కోసం వాడుకోవచ్చు, ఇది ఆప్షనల్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసి ఉల్లిపాయలను వేసి సన్నని మంట మీద వేగనివ్వాలి. కొంచెం సేపు వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న దొండకాయలను మీడియం ఫ్లేమ్లో 10 నిమిషం మగ్గనివ్వాలి. మగ్గిన దీంట్లో సరిపడా కారం వేసి కొంచెం నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో ఇంకో 10 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేయండి. అంతే, వేడివేడిగా దొండకాయ రెసిపీ రెడీ. ఇది వంట రాని వాళ్ళు కూడా సులువుగా చేయవచ్చు. వంట పూర్తయిన తర్వాత మనం మన స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకుంటే ఏ బ్యాక్టీరియా ఫామ్ అవ్వదు. ఇంకా మన కిచెన్ కూడా శుభ్రంగా ఉంటుంది. ఇది లక్ష్మీప్రదంగా కూడా భావిస్తారు.
మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కొరకు ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.